ఈ ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న తమిళనాడులో రాజకీయాలు రోజు రోజుకి హీటెక్కిపోతున్న సంగతి తెలిసిందే. గతంలో రెండు కూటమిల మధ్య పోరుగానే ఉన్న తమిళనాడు ఎన్నికలు ఈసారి మరింత రసవత్తరంగా మారాయి. అందుకు కారణం సినీ నటుడు దళపతి విజయ్ కొత్తగా పెట్టిన tvk party. ఈసారి ఎన్నికల్లో ఈ పార్టీ ఏ స్థాయిలో ప్రభావం చూపబోతోందనేది ఇంట్రెస్టింగ్గా మారింది. ఈ సమయంలో విజయం పైన విజయ్ ధీమా వ్యక్తం చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియోను పూర్తిగా చూడండి. Please like, share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అవును, ఓ పక్క అధికారంలో ఉన్న డిఎంకే ప్లస్ కాంగ్రెస్ కూటమి, మరో పక్క కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్లస్ అన్నా డిఎంకే కూటమి, వీటి మధ్య బలమైన పోరు ఉండబోతోందని చెబుతోన్న వేళ తాజాగా టీవీకేతో విజయ్ ఎంట్రీ ఇచ్చారు. ఈ సమయంలో యువత కొత్తగా ఓటు హక్కు సంపాదించిన వారు, మహిళల్లో విజయ్కి మంచి ఫాలోయింగ్ ఉందని, అది కాస్త ఓటుగా మారితే ఖచ్చితంగా తమిళనాడు రాజకీయాల్లో సరికొత్త సంచలనం కన్ఫర్మ్ అని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ సమయంలో తాజాగా జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో టీవీకే అధినేత విజయ్ చేసినట్లు చెబుతున్న వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఈ సందర్భంగా తాను కింగ్ మేకర్ని కాదని, తాను ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తానని, తాను కింగ్ మేకర్ కాదు కింగ్ అవుతానని విజయ్ చెప్పారని అంటున్నారు. ఈ స్థాయిలో ఆయన ధీమా వ్యక్తం చేయడంతో పొత్తుల విషయం పైన స్పష్టత వచ్చినట్లయిందని చెబుతున్నారు. వాస్తవానికి టీవీకే విజయ్తో అన్నా డిఎంకే పొత్తుకు ప్రయత్నాలు చేసిందనే చర్చ జరిగిన సంగతి అందరికీ తెలుసు. ఇదే టైంలో విజయ్తో పొత్తు కోసం బీజేపీ అన్ని రకాల ప్రయత్నాలు చేసిందని, చేస్తోందని చెబుతున్నారు. మొదట్లో బ్రతిమాలి, ఆ తర్వాత భయపెట్టి పావులు కదిపిందంటూ ప్రచారము జరిగింది. అయితే ఈ విషయంలో తాజా పరిణామాల నేపథ్యంలో విజయ్ మరింత రాటుదేలారని, ఆయన ఈ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేయాలని ఫిక్స్ అయిపోయారని చెబుతున్నారు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలోని ఓ వర్గం కూడా టీవీకే విజయ్తో పొత్తుపైన ఇంట్రెస్ట్ కనబరిచిందని కథనాలు వస్తున్నాయి. అయితే మెజారిటీ సభ్యులు మాత్రం డిఎంకేతో ఉన్న దీర్ఘకాలిక పొత్తుకే మొగ్గు చూపారని చెబుతున్నారు. దీంతో ఈ అసెంబ్లీ ఎన్నికల్లో తమిళనాడులో ట్రయాంగిల్ ఫైట్ తప్పదనేది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన పరిస్థితి. దీంతో ఈ ఎన్నికల్లో ఒంటరిగా బరిలోకి దిగిన విజయ్ పార్టీ ఖచ్చితంగా మంచి నెంబర్ గనుక సాధిస్తే అది తమిళనాడు రాజకీయాల్లో సరికొత్త అధ్యాయానికి నాంది అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెబుతున్నారు. కాగా రెండు వందల ముప్పై నాలుగు ఎమ్మెల్యే స్థానాలున్న తమిళనాడు అసెంబ్లీలో గత ఎన్నికల్లో డిఎంకే నూట ముప్పై మూడు, కాంగ్రెస్ పదిహేడు, వీసీకే నాలుగు, సిపిఐ రెండు సీట్లు సాధించగా అన్నా డిఎంకే అరవై, బీజేపీ నాలుగు, పిఎంకే మూడు స్థానాలను గెలుచుకున్న సంగతి తెలిసిందే. ఇక దళపతి విజయ్ నటించిన ఆఖరి చిత్రం జననాయకన్ సెన్సార్ సమస్యలు, న్యాయపరమైన వివాదాలతో వాయిదా పడిన సంగతి తెలిసిందే. దీనిపైన ఆయన తొలిసారిగా స్పందించారు. ఆయన రాజకీయం ప్రవేశం వల్లే సినిమాను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, దీనివల్ల నిర్మాతలు నష్టపోవడం బాధాకరమని విజయ్ ఆవేదన వ్యక్తం చేశారు.
రాజకీయాల్లోకి వచ్చే ముందే ఇలాంటి అడ్డంకులను ఊహించి మానసికంగా సిద్ధమయ్యానని ఆయన తెలియజేశారు. ప్రస్తుతం ఈ వివాదం కోర్టులో ఉండగా సినిమా విడుదల కోసం అభిమానులు ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు. దళపతి విజయ్ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ జననాయగన్. ఇది ఆయన కెరీర్లోనే చివరి సినిమా. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన విజయ్ సినిమాలకు స్వస్తి పలకనున్నట్లు ప్రకటించారు. దీంతో ఈ సినిమాని గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవాలని అభిమానులు భావించారు. అయితే ఊహించని విధంగా ఈ సినిమా విడుదలకి అడ్డంకులు ఎదురయ్యాయి. గత రెండు వారాలుగా ఇదే హాట్ టాపిక్ గా నడుస్తోంది. ఈ వివాదం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. అయితే దీనిపైన విజయ్ తొలిసారిగా స్పందించారు. జననాయగన్ వివాదం పైన ఇప్పటికే దర్శక నిర్మాతలు స్పందించారు. తాజాగా విజయ్ ఓ ఆంగ్ల మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన సినిమా వివాదాల్లో చిక్కుపోవడం పైన రియాక్ట్ అయ్యారు. తన పొలిటికల్ ఎంట్రీ కారణంగా నిర్మాతలు ఇబ్బందులు పడ్డం బాధాకరమని అన్నారు. నా రాజకీయ ప్రవేశం వల్లే జననాయగన్ సినిమాను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నిర్మాతల పరిస్థితి చూసి బాధగా ఉంది. పాలిటిక్స్ లోకి రాకముందే ఇలాంటి వాటికి మానసికంగా సిద్ధంగా ఉన్నాను అని అన్నారు. నా సినిమా పైన ఈ ప్రభావం పడుతుందని ముందే ఊహించానని విజయ్ తెలియజేశారు. జననాయగన్ సినిమాని జనవరి తొమ్మిదిన తెలుగు, తమిళం, హిందీ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయాలని ప్లాన్ చేసుకున్నారు. అయితే సెన్సార్ సమస్యల వల్ల విడుదల వాయిదా పడింది. సినిమాలోని కొన్ని సన్నివేశాలపైన సెన్సార్ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ సర్టిఫికెట్ని జారీ చేయడం కుదరదని పేర్కొనడం జరిగింది. దీనిపైన చిత్ర నిర్మాతలు కోర్టుకు వెళ్లారు. ఈ చిత్రానికి యూబైఏ సర్టిఫికెట్ ఇవ్వాలని సెన్సార్ బోర్డుకు జనవరి తొమ్మిదిన మద్రాస్ హైకోర్టు సింగిల్ బెంచ్ ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పును సవాలు చేస్తూ మద్రాస్ హైకోర్టు డివిజన్ బెంచ్ను ఆశ్రయించింది సిబిఎఫ్సి. సెన్సార్ సర్టిఫికెట్ జారీపైన high court division bench stay విధించగా జననాయక నిర్మాతలు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే సినిమా విడుదల విషయంలో జోక్యం చేసుకోకూడదని అత్యున్నత న్యాయస్థానం నిరాకరించింది. మద్రాస్ హైకోర్టు డివిజన్ బెంచ్నే ఆశ్రయించాలని నిర్మాతలకు సూచించింది. జనవరి ఇరవై ఒకటిన సుదీర్ఘ వాదనల అనంతరం డివిజన్ బెంచ్ తీర్పును రిజర్వ్ చేసింది. You by A certificate ఇవ్వాలనే సింగిల్ జడ్జి ఉత్తర్వులను రద్దు చేసింది. మరోసారి దీనిపైన విచారణ జరపాలని ఆదేశించింది. హెచ్ వినోద్ దర్శకత్వంలో తెరకెక్కిన జననాయకన్ చిత్రంలో విజయ్ సరసన పూజా హెగ్డే నటించింది. మమితా బైజు కీలక పాత్ర పోషించింది. కేవీఎన్ ప్రొడక్షన్ బ్యానర్లో భారీ బడ్జెట్లో రూపొందిన ఈ చిత్రానికి అనిరుద్ సంగీతం సమకూర్చారు.